Hi friends, welcome back to Kotha Ruchi. ఇంట్లో పార్టీ కానివ్వండి, వచ్చే సంక్రాంతి కానివ్వండి, ఏదైనా హాలిడే కానివ్వండి, బెస్ట్ చికెన్ లాలీపాప్స్ చాలా ఈజీగా టేస్టీగా మన ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చికెన్ లాలీపాప్స్ అండి చాలా బాగుంటాయి. మీరు కూడా టేస్ట్ చేయండి ఇలా చేసి. మీరు ఎప్పుడైనా ఈ విధంగా చేశారో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే మా ఇంట్లో ఇట్లా ప్రిపేర్ చేశాను. మా వాళ్ళు ఫుల్ లాగించేస్తారనమాట, అంత బాగుంటుంది. సో ఇది ఎలా ప్రిపేర్ చేసుకుందామో మనం చూసేద్దాం. చాలా సింపుల్ అండి, చాలా త్వరగా క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట మనము. చూస్తున్నారా, నోరు ఊరిపోతుంది కదా, అసలు తింటుంటే సాఫ్ట్గా మన నోట్లోనే మెల్ట్ అయిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. సో ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం చికెన్ లాలీపాప్స్ కట్స్ తెచ్చుకోవాలండి. ఒక 500 గ్రామ్స్ తీసుకున్నాను నేను. ఈ లాలీపాప్స్ కట్స్ అంటే మనకి ఇస్తారు. అట్లనే వీటన్నిటిని మనం జస్ట్ చిన్న గార్లిక్ని చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవాలి. అట్లనే కట్ చేసి పెట్టుకున్న జింజర్ ముక్కలు కూడా కాస్త వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అదేవిధంగా ఒక పచ్చి ఉల్లిపాయ ఒకటి తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని చాప్ చేసుకొని వేసేసుకోవాలి. అలాగే చెజ్వాన్ సాస్ ఒక 1 టీ స్పూన్ వేసుకున్నాము. అట్లనే బ్లాక్ పెప్పర్, అట్లనే బ్లాక్ సోయా సాస్ ఒక 1 టీ స్పూన్ వేసుకున్నాను. ఒక 1 టీ స్పూన్ సాల్ట్ కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఈ సాల్ట్ అంటే తగినంత వేసుకోవాలండి, సాల్ట్ మనకి సరిపోయినంతగా. అలాగే బ్లాక్ పెప్పర్ కూడా ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాను. వీటన్నిటిని వేసుకున్న తర్వాత మ్యారినేట్ చేసుకోవాలండి. ప్రతి పీస్కి ఈ మసాలా అంతా పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని కాస్తంత కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. దీనిలో వేసేసుకొని మనము ఒక ఫుడ్ కలర్ కూడా మనకి ఇష్టమైతే, అంటే ఫుడ్ కలర్ ఆప్షన్ అండి, మనకి ఇష్టమైతే కలర్ కావాలనుకుంటే కాస్తంత ఫుడ్ కలర్ని మనం యాడ్ చేసేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ మనం ప్రక్కన పెట్టుకున్న తర్వాత, ఇది ఒక హాఫ్ అన్ అవర్ కొంచెం మ్యారినేట్ చేసి ప్రక్కన పెట్టుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఒక 2 ఎగ్స్ అట్లా తీసుకొని బీట్ చేసుకోవాలి. ఎగ్స్ బాగా బీట్ చేసుకోవాలండి, బాగా కలిసిపోయే విధంగా బీట్ చేసుకొని జస్ట్ మనం ఈ విధంగా కలుపుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇట్లా ప్రతి పీస్కి పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా పట్టింది కదండి, హాఫ్ అన్ అవర్ మనం ప్రక్కన పెట్టుకున్నాం కాబట్టి మంచిగా మసాలా పట్టింది. ఇప్పుడు కార్న్ఫ్లోర్ ఒక 2 టీ స్పూన్స్ వేసుకున్నాను. అదేవిధంగా మైదా కూడా ఒక 2 టీ స్పూన్స్ వేసుకున్నాను. అదే ఈ విధంగా మరలా దీన్ని కూడా కలుపుకోవాలన్నమాట. ఇట్లా మొత్తం కలుపుకుంటే ఇప్పుడు మనం ఆల్రెడీ ఎగ్ బీట్ చేసి వేసుకున్నాం కాబట్టి దాంతోనే సరిపోతుందండి, వాటర్ వేయకున్నా ఏం కాదు. సో ఈ అంతా యాడ్ చేసుకోవాలి మంచిగా ప్రతి పీస్కి ఇట్లాగా మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. చూసారు ఫ్రెండ్స్, ఆల్రెడీ ఇది హాఫ్ అన్ అవర్ మనం ప్రక్కన పెట్టాం కాబట్టి ఆల్రెడీ మొత్తం మసాలా పట్టింది. సో ఇప్పుడు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్తో ఇంకాస్త కొంచెం కోట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కోట్ చేసుకొని ఈ విధంగా కలుపుకోవడం వల్ల క్రంచీ అండ్ క్రిస్పీగా ఉంటాయన్నమాట లాలీపాప్స్. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారండి. ఒక బాండీ పెట్టుకొని బాండీలో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని వేయించుకోవాలండి. ఇట్లా మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే మనకి అదంతా మంచిగా కుక్ అవుతుంది, లోపల చాలా బాగుంటుందన్నమాట. మరి రెస్టారెంట్కి ధీటుగా ఉంటుంది, అంత బాగుంటాయి, యమ్మీ యమ్మీగా ఉంటాయండి అసలు. ఇలా విధంగా మనం కొంచెం ప్రక్కన సాస్ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. మనకు రెస్టారెంట్ ధీటుగా ఉంటుందన్నమాట. ఇది 5 to 10 minutes మనం ఇలా కుక్ కానివ్వాలి జస్ట్, ఎందుకంటే ఈ చికెన్ కొంచెం కుక్ కావాలి కదండి, లోపల కొంచెం పచ్చి లేకుండా ఇట్లా సిమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కుక్ చేసుకుంటే క్రంచీగా వస్తాయి అన్నమాట. చూసారా ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా ఈ విధంగా? ట్రై చేయకపోతే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఈ డిష్కి మీకు నచ్చినట్లయితే మీ కామెంట్స్ని మాకు తెలియచేయండి. మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching. Please like, share and subscribe.